పిల్లలకి ఏదన్నా కొత్తగా breakfast చేసి పెట్టాలి, అది కూడా హెల్తీగా అనుకుంటున్నారా? ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు కూడా చాలా ఈజీగా చేసి పెట్టచ్చు అంటే పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది. ఇప్పుడు ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్లు బియ్య పిండి తీసుకోవాలండి. అలాగే ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు బియ్య పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి బియ్య పిండి ప్లేస్లో. అలాగే ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్న కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు అండి ఇవి. ఇలా సన్న కట్ చేసుకొని వేసుకున్నారనుకోండి పిల్లలు తినేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా బియ్య పిండి, కొద్దిగా గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. లేకపోతే మొత్తం గోధుమ పిండి అన్నా వేసుకోవచ్చు, లేకపోతే బియ్య పిండి అన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక ఆలు తీసుకున్నానండి, పచ్చి ఆలు. పైన చెక్క అంతా తీసేసుకొని ఇలా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత మినిమం అంటే ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలండి. నీళ్ళల్లో నీట్గా కడుక్కున్నారంటే ఇది ఇలా తెల్లగా వస్తుంది. ఇప్పుడు అలాగే క్యారెట్ కూడా ఒకటి తీసుకున్నానండి. పైన చెక్కు తీసుకుని నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా తురుముకోవాలి. కాస్త పెద్ద సైజు తురుము ఉంటుంది కదండి, దాంతో తురుముకోవాలండి. సన్న దాంతో తురిమామనుకోండి పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి కాస్త పెద్ద హోల్స్ ఉండే దాంట్లో తురుముకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు తీసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, మరి లావుగా కట్ చేయకూడదండి. ఇలా సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా ఇందులో వేసేసుకుందాం. మీరు కావాలంటే క్యాబేజ్ కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇందులో వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసి ఉంచాం కదండి బియ్య పిండి, అది కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు చేత్తో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అంతా ఇవేం వేయకూడదండి. ఫస్ట్ వాటర్ వేయకుండా మనము బాగా కలుపుకోవాలి. ఇందులో తడి ఉంటుంది కదండి క్యాప్సికమ్ అలాగే ఆలూలో, కాబట్టి చూసుకున్న తర్వాత సరిపోకపోతే 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండాలండి. కాస్త చపాతీ ముద్దలా కలిపి ఉంచుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదండి. అలాగే ఇది చేస్తానే మనం ఇలా ముద్దలాగా చేస్తాం కదా, అప్పటికప్పుడే చేసుకోవాలి. ఎక్కువసేపు పెట్టారనుకోండి కాస్త మెత్తగా అయిపోతుందండి. కాబట్టి అప్పటికప్పుడే మీరు కలుపుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న ముద్దలాగా చేసుకొని కవర్ కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు దీనిపైన పెట్టుకొని పల్చగా ఒత్తుకోవాలి. జస్ట్ 5 నిమిషాల్లో ఈజీగా చేసి ఇవ్వచ్చండి పిల్లలకి breakfast అనేది. చూడండి, ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీన్ని వేసుకోవాలండి. వేసిన తర్వాత పైన కూడా కాస్త ఆయిల్ వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే బటర్తో కూడా చేసి ఇవ్వచ్చండి పిల్లలకైతే. ఇప్పుడు మనము దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. పిల్లలు అస్సలు చాలామంది కూరగాయలే తినరు కదండి. అలాంటి పిల్లలకి ఇలా చేసి వండి చాలా ఇష్టపడి తింటారు పిల్లలు. ఒకవైపుకి తిప్పుకోవాలండి. కాస్త ఫ్రై అయిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. అప్పుడే కాయగూరలు అంతా కూడా చక్కగా ఉడుకుతాయి. చూడండి, మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము.
దీంతో పాటు మీరు కావాలంటే పెరుగు పచ్చడితో కూడా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుందండి పెరుగు పచ్చడితో అయితే. లేకపోతే పిల్లలకి సాస్తో కూడా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. అసలు ఏమీ లేకుండా కూడా అలాగే తినేసేయచ్చండి. ఎందుకంటే మనం ఇందులో వెజిటేబుల్స్ అన్నీ వేసాం కాబట్టి చాలా రుచికరంగా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకా పిల్లలు ఎప్పుడైనా సరే మమ్మీ ఇలాంటి breakfast చేసి పెట్టు అంటారండి, అంత బాగుంటుంది. మీకు నచ్చిందా అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.